ఒక చిన్న పట్టణంలోని ఒక పాత ఇంట్లో రామయ్య కుటుంబమంతా కలిసిమెలిసి జీవిస్తున్నారు. రామయ్య భార్య సరస్వతి, పెద్ద కొడుకు కిరణ్, చిన్న కొడుకు మోహన్ వారి భార్యాబిడ్డలతో కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు. రామయ్యగారు రైల్వే ఉద్యోగం చేసి రిటైరయ్యి తన పెన్షన్తో కుటుంబాన్ని పోషిస్తున్నారు. కిరణ్ ఒక బట్టల దుకాణంలో సేల్స్మాన్గా, మోహన్ ఒక ప్రైవేట్ ఆఫీస్లో ఉద్యోగిగా పనిచేస్తున్నారు. కాని రోజురోజుకీ పెరిగిపోతున్న ధరల వల్ల ఆ మధ్యతరగతి కుటుంబానికి ఇబ్బందులు తలెత్తాయి.
ఏమండీ, ఇంట్లో పెద్దవాళ్లం ఆరుగురమున్నాం. పిల్లలు కూడా పాఠశాలలో చదువుతున్నారు. ఈ కొద్దిపాటి జీతాలతో మనం ఎలా సరిపెడతాం చెప్పండి?
ఏం చేయగలం సరస్వతి? కాలం చాలా మారిపోయింది. రోజువారీ ఖర్చుల భారం పెరుగుతూనే ఉంది. సంపాదన మిగలడం సరికదా, ఖర్చులకే సరిపోవడం లేదు.
లక్ష్మి, రాధ ఇద్దరూ కోడళ్ళు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకునేవారు. కాని సంపాదన సరిపోకపోవడంతో వారి మనసులో ఒక ఆలోచన మొదలవుతుంది. మనం కూడా ఏదైనా చేసి ఇంటికి ఆర్థికంగా సహాయపడాలి అని వారి మనసులో ఆలోచన ఒకరితో ఒకరు పంచుకుంటారు. ఒక సాయంత్రం ఇద్దరూ వంటగదిలో కూరగాయలు తరుగుతూ ఇలా మాట్లాడుకుంటున్నారు.
అక్కా, మనం కూడా ఏదైనా పని మొదలు పెడితే బావుంటుందేమో. ఇలానే కూర్చుంటే ఇంటి పరిస్థితేం మారేలా లేదు.
అది నిజమే, కానీ ఏం చెయ్యగలం? మనకి పెద్దగా చదువు లేదు. బయట మనకి ఏ ఉద్యోగం కూడా దొరకదు కదా.
అవును, కానీ మనకు వంట చేయడం బాగా వచ్చు కదా. ఏదైనా వండి అమ్మితే బావుండేమో అనిపిస్తుంది.
వండడం అమ్మడం అంటే ఏం చేసి అమ్ముదాం?
మన కాలనీలో కొత్తగా చాలా మంది అబ్బాయిలు, అమ్మాయిలు హాస్టల్స్లో ఉంటున్నారు. వాళ్లకు ఫాస్ట్ ఫుడ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. మనం తందూరి మోమోస్ తయారు చేసే వ్యాపారం మొదలు పెడితే బావుంటుంది కదా.
మోమోసా? అవి ఎలా చేయాలో నీకు తెలుసా?
పోయిన సంవత్సరం నా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. యూట్యూబ్ వీడియోలు కూడా చూశాను. వాటి రుచి అద్భుతంగా ఉంటుంది.
అయితే ప్రయత్నిస్తే మంచిదే. కనీసం ఇంటికి కొంత సహాయం అయినా మన వల్ల అందుతుంది.
ఆ రాత్రి ఇద్దరూ అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి తమ ఆలోచనను చెప్పారు.
మామయ్య గారు, అత్తయ్య గారు, రాధ నేను కలిసి ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నాం. దానికి మీ అభిప్రాయం కూడా తెలుసుకుందామని.
ఏ వ్యాపారం?
తందూరీ మోమోస్ అమ్ముదామని అనుకుంటున్నాం. వీధి చివర చిన్న బండి పెట్టుకొని వ్యాపారం మొదలు పెడితే బావుంటుంది.
అలాంటి వంటకాలు వీధుల్లో బాగా అమ్ముడవుతాయి. కాని మీరిద్దరూ బయట పనిచేయడమంటే కష్టం కదా?
పర్వాలేదు అత్తయ్య గారు, మనం కష్టపడి పనిచేస్తే తప్పకుండా మంచి ఫలితం వస్తుంది.
మీకు నిజంగా చెయ్యాలనిపిస్తే నమ్మకంగా పని మొదలుపెట్టండి. నేను నా పెన్షన్లోంచి కొంత డబ్బిస్తాను. అదే మీ పెట్టుబడి.
పెద్దల ఆమోదం, వారి భర్తల సహకారం లభించటంతో వారిద్దరూ ఆనందంతో తల ఊపారు. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ మార్కెట్కి వెళ్లి ఒక చిన్న చేతిబండిని కొనుగోలు చేశారు. దానికి అందమైన రంగులు వేసి దానిపై రాధాలక్ష్మీ తందూరి మోమోస్ అని పెద్ద అక్షరాలతో రాశారు. తరువాత వారు మోమోస్ తయారీకి కావలసిన కూరగాయలు, మైదా, మసాలాలు మరియు ఒక చిన్న తందూరి ఓవెన్ను తీసుకొచ్చారు. మొదటి రోజు వారికి కొంత భయంగా ఉన్నా ధైర్యంగా తమ వ్యాపారాన్ని ప్రారంభించారు.
అక్క, ఈరోజు మన సరికొత్త ప్రయాణం మొదలవుతుందని చాలా హుషారుగా ఉంది. కానీ కస్టమర్లు వస్తారా లేదా అని కాస్త ఆందోళనగా కూడా ఉంది.
ఆ దేవుడిని వేడుకొని పని మొదలు పెడదాం. మనం చేసేది రుచిగా నాణ్యంగా ఉంటే తప్పకుండా అందరూ వస్తారు.
ఆ సాయంత్రం వారు మోమోస్ తయారు చేయడం మొదలుపెట్టగానే వారిని ప్రోత్సహిస్తూ మొదటి కస్టమర్ వచ్చాడు. ఆ అబ్బాయి వారితో,
అక్కా, తందూరి మోమోస్ ఒక ప్లేట్ ఎంత?
ఒక ప్లేట్ యాభై రూపాయలే తమ్ముడు.
సరే, ఒక ప్లేట్ ఇవ్వండి.
వారు ఎంతో ప్రేమగా మోమోస్ను తయారుచేసి ఇచ్చారు. ఆ అబ్బాయి మోమోస్ తిని,
అక్కా, ఈ మోమోస్ చాలా బాగున్నాయి. స్పైసీగా, టేస్టీగా ఉన్నాయి. నేను మళ్ళీ వస్తాను.
ఆ మాట విన్న ఇద్దరి కళ్లలో ఆనందం మెరిసింది. కొద్దిసేపటికి ఒకరి తర్వాత ఒకరు వచ్చి మోమోస్ తిన్నారు. వాటి రుచి గురించి మాటిమాటికీ పొగుడుతూ అందరూ సంతోషంగా అక్కడి నుండి వెళుతున్నారు. లక్ష్మీరాధ చాలా సంతోషించారు. మాటల ప్రచారం పెరిగి ఆ కాలనీ వాళ్లు మరింత ఎక్కువగా రావడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల్లోనే వారి వ్యాపారం ఊపందుకుంది. ప్రతిరోజూ సాయంత్రం వారి బండి ముందు ఒక చిన్న క్యూ కనిపించేది. వారి కష్టానికి తగిన ప్రతిఫలం లభించింది. ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. ఇంటి ఖర్చులకు సరిపోవడమే కాకుండా పిల్లలకు మంచి పుస్తకాలు, కొత్త బట్టలు కొనేంత డబ్బు వాళ్లు సంపాదించడం మొదలుపెట్టారు. ఒకరోజు
వదినా, రాధా, మీరు ఇలా రాణిస్తారని నేను అస్సలు ఊహించలేదు. ఇప్పుడు మీరిద్దరూ మన కుటుంబానికి వెన్నెముకగా నిలబడ్డారు.
అవును, మన జీతాలతో ఇంత సంపాదించడం సాధ్యం కాలేదు. మీరు చూపిన ధైర్యమే మా అందరికీ గర్వకారణం.
నా కోడళ్ళు ఇలా వ్యాపారం చేస్తారని నేనస్సలు ఊహించలేదు. దేవుడు ఎల్లప్పుడూ మన కుటుంబానికి తోడుగా ఉంటాడు.
కాని వారి ప్రయాణం అంత సులభంగా సాగలేదు. పక్క వీధిలోని మరో చైనా ఫాస్ట్ఫుడ్ స్టాల్ యజమానులు పోటీకి వచ్చారు.
మా దగ్గర మోమోస్ ప్లేట్ నలభై రూపాయలకే ఇస్తాం. మా దగ్గర దొరికే రుచి ఎక్కడా ఉండదు.
కొంతమంది కస్టమర్లు ధర తక్కువగా ఉందని అక్కడికి వెళ్లారు.
రాధా, ఇలా అయితే మన వ్యాపారం పోతుంది.
అవునక్కా, కానీ మనం ధర తగ్గించడం గురించి ఆలోచించకుండా పరిశుభ్రంగా ఇంకా నాణ్యంగా మంచి రుచిని అందిస్తే జనాలు మళ్ళీ మన దగ్గరికే వస్తారు.
నిజంగానే కొన్ని రోజుల్లోనే కస్టమర్లు రాధాలక్ష్మి చేసే తందూరీ మోమోస్ రుచిని గుర్తించి మళ్లీ వాళ్ల దగ్గరికే రావడం మొదలుపెట్టారు. వారి ముందు క్యూ మళ్లీ పెరిగింది. ఆరు నెలల్లో వారు తమ చిన్న బండిని ఒక స్థిరమైన దుకాణంగా మార్చుకున్నారు. దాని పేరు రాధాలక్ష్మి తందూరీ డిలైట్స్. వారు తమ మెనూలో కొత్త వెరైటీలు కూడా చేర్చారు. చీజ్ మోమోస్, పన్నీర్ మోమోస్, చికెన్ మోమోస్ అలా ఎన్నో రకాలు చేశారు. కళాశాల విద్యార్థులు, కుటుంబాలు, ఉద్యోగులు అందరూ వచ్చి అక్కడ చేసే మోమోస్ను ఇష్టంగా తినేవారు.
ఈ టౌన్లో బెస్ట్ మోమోస్ మీ దగ్గరే దొరుకుతాయి. మీరు చేసే మోమోస్ మా పిల్లలకు చాలా ఇష్టం.
లక్ష్మి, రాధ ఎంతో సంతృప్తిగా చిరునవ్వుతో ఆ మాటలు విన్నారు. ఇంట్లో పెద్దలు కూడా కోడళ్లను చూస్తూ గర్వంగా ఇలా అన్నారు.
నా కోడళ్ళు ఈ కుటుంబాన్ని ఆర్థికంగా నిలబెట్టడమే కాకుండా సమాజానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలిచారు. మహిళలు ధైర్యంగా నిలబడితే దేనినైనా సాధించగలరని నిరూపించారు.
పిల్లలు కూడా తమ తల్లులు చేసే పనిని గర్వంగా పాఠశాలలో చెప్పుకునేవారు. లక్ష్మి, రాధ ఇప్పుడు కేవలం చిన్న వ్యాపారులు మాత్రమే కాదు, చాలా మందికి ప్రేరణగా నిలిచారు. ఒకప్పుడు ఆర్థిక కష్టాల్లో ఉన్న ఆ కుటుంబం ఇప్పుడు సంతోషంగా, చింతలేకుండా ఉంది.
రాధా, మనం మొదలుపెట్టిన రోజు గుర్తుందా? మన బండి దగ్గరకు ఎవరైనా వస్తారో రారో అని ఎంత ఆందోళన పడ్డాం కదా.
అవునక్క, ఇప్పుడు మన దుకాణం ముందు క్యూ ఎప్పుడూ తగ్గదు.
మీ ఇద్దరినీ చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. దేవుడు ఎప్పుడూ మిమ్మల్ని దీవించాలి.
ఆ విధంగా కష్టాల మధ్య ప్రారంభమైన ఒక చిన్న ఆలోచన కోడళ్ల అంకితభావంతో మరియు కుటుంబం యొక్క సహకారంతో ఒక గొప్ప విజయానికి దారితీసింది.